స్కూల్లో తహసీల్దార్లు ఉన్నారు మా పిల్లలు. మంచి మంచి టీచర్స్ ఉన్నారు. నేను చెప్పిన టీచర్ పిల్లలు, నేను చెప్పిన పిల్లలు. మన కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే తహసీల్దార్ మేడం గారు, సార్ నమస్తే సార్ అని వచ్చేస్తుంది నేను అలా చెప్తాను. నాకు అదే గౌరవం, ఇంకేముంది. మా స్టూడెంట్ తహసీల్దార్ రేటు, తర్వాత ప్రిన్సిపల్ తహసీల్దార్ కలెక్టర్ అయిపోతాడు.
దయమ్మ.
ఎంతోమంది ఇంజనీర్లు ఉన్నారు. మీ పిల్లలు కూడా ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, కూర్చున్న వాళ్ళందరూ ఎంతోమంది రాజకీయ నాయకులు అవుతారు. అవుతారు ఎవరా? ఒక సీఎం కూడా, చంద్రబాబు నాయుడు కూడా స్కూల్లో టీచర్ మాస్టర్ లేకపోయింది అయినా కదా,
రాజకీయ నాయకులు అవుతారులేండి ఇవన్నీ మాటకండి.
ఒక ఇంజనీర్ అవుతాడు.
రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు.
రాజకీయ చెప్తున్నాను, ఎవరిని తప్పు మాట్లాడలేదు. ఇది చదవలేదు అనుకుంటాం, చదవలేదని మనకి పెద్ద ఏం కాదు. చదవలేదంటే నేను నన్ను కోపపడినప్పుడునా వీడేదో పెద్ద నాయకుడు, లేకపోతే వీడేదో వదిలేస్తారు అనుకుంటాను నేను. ఎందుకంటే చెప్పలేం, ఎవరి జీవితం ఎలా ఉంటుందో, ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, ఎవరి పిల్లలు ఎవరో చెప్పలేము. అందుకే ఏ పిల్లలు మీకు కించపరచం, చదవకండి సార్ చెప్తాం, అలా కాదురా, ఇది కాదురా. మహా అయితే కోపం వస్తాడు, ఏదైనా ఎవరు పని చేస్తే తప్పు చేస్తే నేను మేడంకి నా దగ్గర పంపిస్తాను, చూడండి సార్ ఇది ఇలా చేస్తున్నాడు అనేసి.
సరే.
నేను చిన్న కర్ర పట్టుకుని వాళ్ళు బెదిరిస్తాను. ఇప్పుడే మందలించకపోతే పెద్ద అయితే అసలు మందలించలేము. తప్పించేంత కర్ర పట్టుకుని బాధేసి చంపేసినంత పిల్లల్ని. చిన్న కర్ర పట్టుకుని మందలేసి భయపడతాం అంతే. అది నాకు మెచ్చుకోవాల్సింది ఏంటంటే మన పేరెంట్స్ నాకు ఫుల్ సపోర్ట్ అన్న. ఏ పేరెంట్స్ కూడా నాకు మా పిల్లల్ని కొట్టే మాకు ఎందుకని అనలేదు. నేను ఎలా హ్యాపీ ఫీల్ అవుతాం?
ఆ భోజనం తిన్నప్పుడైనా పిల్లలు చుట్టూ ఉంటారు.
భోజనం తినేటప్పుడు కంటే మొత్తం వడ్డించి కూర్చున్న వరకు నేను కర్ర మందలేదు.
కాదు సార్, మా పిల్లలు ఎంత అల్లరి చేస్తారో మాకు తెలియదు.
చుట్టూ ఉంటారు. ఆ పిల్లలు ఉంటేనే భోజనం చేస్తారు.
మిమ్మల్ని వచ్చి అడగడానికి.
అలా కాదమ్మా,
మా పిల్లలు అల్లరి చేయడండి, ఎందుకు కొడతారు అడగడానికి వీలు లేదు.
అలా కాదు. ఒకసారి నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. ఒక్కొక్కసారి ఆడు ఏం చేసి స్పెల్లింగ్స్ ఇస్తుంటే అబ్బాయికి ఇంగ్లీషు సెకండ్ క్లాస్ అబ్బాయి స్పెల్లింగ్స్ ఇస్తుంటే ఈ స్పెల్లింగ్ ముందు ఐస్ అని రాశాను. ఈ స్పెల్లింగ్ మొత్తం చదివితే కదా అబ్బాయికి వస్తుంది. అలా కాకుండా I I I I C C C C E అని 10 సార్లు రాసాను, వస్తుందా? ఆయా ఏబిసిలో వస్తాయి ఆడికి. అలా కాదా మనిషి నెల రోజులు చెప్తాను వాడికి, నెల రోజులు చెప్తున్నాను అలా రాయకూడదురా, తప్పురా, స్పెల్లింగ్ యాపిల్ ఉందంటే యాపిల్ స్పెల్లింగ్తో రాయాలి. ఇప్పుడు ఈ స్పెల్లింగ్ చెప్తాను సార్ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి, ఈ స్పెల్లింగ్ చదివిస్తే బాగుంటుంది. కానీ I I I G G G G L L L O అని రాస్తే వాడికి ఈ స్పెల్లింగ్ ఏమొస్తుంది అనేసి కర్రతో కొట్టాను. నెల రోజులు చెప్పాను, నెల రోజులు చెప్పాను, ఒకరోజు కాదు, రోజు అదే పని. ఏం వాళ్ళ అమ్మ వచ్చిన గొడవ, ఎందుకు కొట్టావు చదవకపోతే పోనీ అనేసి. అమ్మ నేను అలా కాదు, మీ అబ్బాయి ఇది చేసాడంటే మా అబ్బాయిని కొట్టకే కొట్టకని పెట్టింది. వెళ్ళిపోయాడు నేను ఎంత మరుసటి రోజు పంపిస్తాను. నేను చెప్పాను, నువ్వు ఎక్కడ స్కూల్ జాయిన్ చేసినా పిల్లలు చదవరు, నువ్వు ఎందుకమ్మా అనేసి. ఆ రోజు ఎవరు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు ఆ రోజు కూడా. వాళ్ళు పేరెంట్స్ కూడా చెప్పారు, ఏటమ్మా మాస్టర్తో గొడవ ఆడుతున్నావు, మాస్టర్ నీకు ఏం చేశారు, అదే కదా చెప్పారు, మీ పిల్లడు చదవలేదు వినలేదు కదా చెప్పారు అంత పెద్ద గొడవ చెప్పింది.
అలా వెనకేసుకొని వస్తే మరీ బాధ, మనకే బాధ, మనమే నష్టపోతాం.
ఎవరు నష్టపోయారు? వాళ్ళ పిల్లలే నష్టపోతారు. పిల్లలు ఏదైనా చిన్న తప్పు చేస్తే పేరెంట్స్ మీరైనా భయం ఉండాలి, టీచర్ అయినా అమ్మో మా అమ్మ అంటది రోయ్, ఈ పక్కన వెళ్ళి మా అమ్మ అంటారు రోయ్, పేరెంట్స్కైనా వాళ్ళకైనా భయం. మీరు నేను కోరుకున్నది ఎవరు? పిల్లల భవిష్యత్తు బాగుపడాలనే కోరుకుంటాం. మనకి ఏం కావాలి ఇంకా? వాళ్ళు బాగుపడితే ఆటోమేటిక్గా మనం బాగుపడిపోయినట్టే. వాళ్ళు కూడా మన మీద వాళ్ళు ముసలి అయిపోయి వాళ్ళు పెళ్లి చేసుకుని కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డారంటే మనం ఏం చేయలేం కదా. ఇంకా మనం ఏం చేయగలమా? వాళ్ళు జీవితం కష్టపడి బయటకు వెళ్ళిపోయి వాళ్ళు జీవితాన్ని వాళ్ళు వెళ్ళిపోవాలి. మనం అదే కోరుకుంటాం. మేమేం కోరుకుంటాం? మాకున్న పిల్లలు బాగా పైకి రావాలి, చదువుకోవాలి, వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేసి మేము కోరుకుంటాం. మీరు మేము కోరుకుంటా ఆ వ్యవస్థ అనేది ముందుకు వెళ్తుంది. ఒక బండికి 4 చక్రాలు పనిచేస్తేనే ఆ బండి వెళ్తుంది. వెనక చక్రం పేర్చబడిపోయి ముందు చక్రం ఒకవేళ ముందుకెళ్తే వెళ్తుంది. అన్నీ సక్రమంగా ఉండాలి వ్యవస్థకైనా. మా బాల్యం పిల్లలు మీరు కూడా చెప్తున్నాను, చక్కగా మీ పిల్లలు మా స్కూల్లో జాయిన్ చేయండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనది బేసిక్ ప్రైమరీ స్కూల్ అవుతుంది. అందుకోసం అందరూ కూడా మంచి మంచి ఈసారి అందరూ కూడా మీ పక్క మీరే బయట పక్కన ఉన్న ఎవరెవరెవరు ఉన్నారు అన్నీ కూడా తీసుకొచ్చి మన స్కూల్లో జాయిన్ చేసి మోడల్ ప్రైమరీ స్కూల్ చేసుకుందాం. మంచి స్కూల్ అభివృద్ధి చేద్దాం. ఆ మోడల్ ప్రైమరీ అయితే అన్ని క్లాసులకి అన్ని టీచర్స్ వస్తారు. ఇది మనం చెప్పాలి. ఇంకేమైనా మీకు ఏం డౌట్ ఉందో చెప్పండి, మాట్లాడదాం. ఇలా ఉంటే బాగుంటుంది సార్ అంటే నేను ఫ్రీగా మాట్లాడాను, నేను ఇంకేం అనలేదు. మీ సలహాలు సూచనలు. మన మాత్రం బేసిక్ మోడల్ స్కూల్ అయ్యింది. 1 నుంచి 5 తరగతి ఉంటుంది మన దగ్గర. ఎట్టి పరిస్థితుల్లోనే వెళ్ళిపోవడం ఉండదు. అది
నువ్వు చెప్పినవన్నీ బాగున్నాయి కదా, ఇంకేంటి?
అది అలా కాదు, మనం ఏదైనా డౌట్ ఉండొచ్చు, సార్ ఏం చేద్దాం సార్ అని.
ఎవరు డౌట్ ఉంటే ఆళ్ళు అడుగుతారు కదా! ఈ పేరెంట్స్ ఏటి మాట్లాడతారు అంతేట.
ఏ డౌట్ లేదు, నా పిల్లలు కూడా బాగా చెప్తున్నారు.
ఇప్పుడు ఎవరికైనా మనం చాయిస్ ఇవ్వాలి, పిల్లలకైనా మనం చాయిస్ ఇవ్వాలి. మన పిల్లలకైనా సరే ఆడు ఇడ్లీ ఇష్టం లేదనుకో, మన పిల్లలకైనా అమ్మ ఇడ్లీ ఇష్టం లేదు కదా ఏడు తింటావు, మన చాయిస్ ఇవ్వాలి. నువ్వు ఇడ్లీ తిని కర్ర పట్టుకుంటే బాగోదు, అది మన మూర్ఖత్వం.
నేనే అనుకుంటానమ్మా, ఏ భోంచేటప్పుడు కూడా పిల్లలందరూ జుట్టు ఎట్టుకుంటాడు బాబు.
ఆడు ఎగ్గ తినలేదు, వీడు ఏమన్నా ఎగ్గ తినడు ఆమ్లెట్ తింటాను, అది మంచి చాయిస్. ఏదో తినాలి ఆడు అంతే, ఎగ్గే తినాలి. సగం మంది ఉక్కురు తింటారు, ఆమ్లెట్ పండు ఉక్కురు వేసేసి తింటారు అని కలిపి. సగం మంది ఏంటంటే పెప్పర్ పొడి కలిపి తింటారు. ఒకళ్ళు ఇష్టం, కానీ పిల్లడు బేసిక్ ఏంటి వాడు తినాలి. అది తెలివిగా మనం ఆలోచించాలి. అది మీరు ఏం సలహాలు ఉంటే చెప్పండి. ఈ సమావేశం ముగించండి. సంతకాలు పెట్టిస్తారా అందరూనా?